स्टूडियो फोर न्यूज के स्वागत స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛత దివాస్ కార్యక్రమాలు ప్రతి నెల మూడవ శనివారం తప్పనిసరిగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ జి వెంకటూర్లీ అన్నారు బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు ప్రతి నెల ఒక్కొక్క అంశమే లక్ష్యంగా స్వచ్ఛత దివాస్ కార్యక్రమాలు జరపాలని సందర్భంగా కలెక్టర్ పేర్కొన్నారు గతంలో శ్రమదానం క్లీన్ అండ్ గ్రీన్ వంటి కార్యక్రమాలు చేసేవారమన్నారు జబ్బులు రాకుండా పరిసరాల పరిశుభ్రతను జరపడం జరిగిందని వివరించారు పరిసర ప్రాంతాలను అన్ని కూడా ఆహ్లాదకరంగా మారతాయని పేర్కొన్నారు ఈ నెలలో మురుగు కాలువల శుభ్రత వంటి కార్యక్రమాలు చేపట్టాలని జాయింట్ జిల్లా రెవెన్యూ అధికారి పాల్గొన్నారు హెల్త్ అనేది ఇన్వాల్వ్ అవుతుంది అంటే జబ్బులు రాకుండా కానీ అట్లానే ఏ విధంగా అయితే మన యొక్క సరౌండింగ్స్ అన్నిటిని క్లీన్ గా పెట్టుకోవడం ద్వారా పబ్లిక్ హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఎన్విరాన్మెంటల్ మీద పడేటువంటి దుష్ప్రభావాలు ప్రకృతి మీద పర్యావరణం మీద పడేటువంటి దుష్ప్రభావాలు కూడా తగ్గుతాయి మనం చేసేటువంటి కార్యక్రమం వల్ల దీంట్లో మన చుట్టూ ఉన్నటువంటి పబ్లిక్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు తద్వారా కమ్యూనిటీ అనేది ఎంగేజ్మెంట్ జరుగుతుంది అట్లానే మనకు మన పరిసరాలన్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా మారిపోతాయి ప్రజలకు కూడా అదొక మంచి ఫీలింగ్ని ఇస్తుంది అట్లానే దీనికి సంబంధించి ఎకనమిక్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఈ పనులన్నీ మనం చేయడం వల్ల దీంట్లో మనము అవేర్నెస్ చేస్తాము పబ్లిక్ అందరినీ కూడా ఎడ్యుకేట్ మనం చేస్తాము ఈ విషయంలో సో మన ఆబ్జెక్టివ్స్ ఏంటి అనేది కూడా దీంట్లో చెప్పడం జరిగింది సిటిజన్ ఎంపవర్మెంట్ అనేది క్లీనర్ గ్రీనర్ హెల్దియర్ వెల్దియర్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అట్లానే ఇంప్రూవ్డ్ లివబిలిటీ ఇండెక్స్ పోస్టర్ సర్క్యులర్ ఎకానమీ సో ఇవన్నీ కూడా మన ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి అట్లానే దీనికి సంబంధించి ఏదో మనం అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం అని కాకుండా ఒక్కొక్క నెల ఒక్కొక్క కాన్సెప్ట్తో మనం చేయాలని చెప్పి కూడా క్లారిటీగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మనకు నిర్దేశించడం జరిగింది దాని ప్రకారంగా జాన్వరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఈ నెల మనకు కాన్సెప్ట్ ఏంటంటే న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేది మన కాన్సెప్ట్ ఈ మంత్ ఎవరీ మంత్ ఒక కాన్సెప్ట్ ఉంటుంది న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేటువంటిది ఈ జాన్వరి నెల కాన్సెప్ట్ ఇది సో దీనికి ఏంటంటే మనము దీంట్లో క్లీన్లీనెస్ ఈజ్ నెక్స్ట్ టు గాడ్లీనెస్ ఎవ్రీ సిటిజన్ టు హ్యావ్ అన్ హై ఫర్ క్లీన్ సరౌండింగ్స్ అండ్ ప్రివెన్షన్ ఆఫ్ లిటరింగ్ హ్యాబిట్ తగలబెట్టడము ఎక్కడైనా రూరల్లో కానీ అర్బన్లో కానీ చెత్తని తగలబెట్టడము అనేటువంటిది జరగకూడదు సో దీన్ని మనము ఈ నెల మనము దీన్ని ఒక కాన్సెప్ట్ కింద తీసుకుంటాము న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేది ఎక్కడ కూడా తగలబెట్టడం అని జరగకుండా సైంటిఫిక్గా డిస్పోజల్ జరిగేటట్టు చూసుకోవడం అనేది దీనికి సంబంధించి మరి ఇందులో ఏమేమి యాక్టివిటీస్ చేస్తాము ఎలా అంటే మాస్ క్లీనింగ్ డ్రైవ్స్ చేస్తాము అట్లానే ష్రబ్ కట్టింగ్ చేస్తాము క్లీనింగ్ ఆఫ్ గ్రామ పంచాయత్స్ రిమూవింగ్ ఆఫ్ డెబ్రిస్ క్లీనింగ్ ఆఫ్ పబ్లిక్ ప్లేసెస్ బస్ స్టాప్స్ మార్కెట్సు అట్లానే క్లియర్ లాక్డ్ డ్రైన్స్ ఎక్కడైతే డ్రైన్స్ మొత్తం జామ్ అయిపోయి ఉంటాయో వాటన్నిటిని కూడా పూడిగా తొలగిచ్చేసి డ్రైన్లలో మురుగు కాలువల్లో అట్లానే ఎక్కడైతే ఇలా పెట్టుకొని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఒక ప్లెడ్జ్ లాగా ఆ మానవహారం చిన్నపాటి లాగా చేసి ఆ తర్వాత మానవహారం చేసి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆ తహసీల్దారు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో పనిచేస్తున్న ఎంపీడీఓ అక్కడ పనిచేస్తున్న తహసీల్దార్ అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అక్కడ ఉన్నటువంటి ఈవోట్ చేసేయండి అందరికీ కూడా అట్లనే మండల్ ఎంపీడీఓస్ ఎంసీస్ అండ్ తహసీల్దార్స్ గ్రూప్లో కూడా పెట్టేయండి సో దట్ దే నో ఇస్ దేర్ మండల్ స్పెషల్ ఆఫీసర్ అండ్ హూ ఇస్ దేర్ కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ సో వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయిపోతారు ప్రోగ్రామ్ సో రేపు ఆన్రబుల్ సీఎం గారు కడప జిల్లా మైదుకూరు కాన్స్టిట్యుయెన్సీ మైదుకూరు హెడ్ క్వార్టర్స్లో రేపు ఇదే కార్యక్రమాన్ని యాజ్ ఎ స్టేట్ కార్యక్రమంగా ప్రారంభిస్తూ ఉన్నారు రేపు సమ్ లెవెన్కో టెన్కు ఉంది మైదుకూరులో దాన్ని అక్కడ గార్బేజ్ ఫ్రీ టౌన్గా దాన్ని ప్రకటిస్తూ ఎక్కడ కూడా చెత్త అనేది లేకుండా చేసేదానికి ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతా దివస్ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని రేపు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ప్రారంభిస్తూ ఉన్నారు దాన్ని పురస్కరించుకొని మనందరం కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో ప్రతి గ్రామ సచివాలయంలో ప్రతి వార్డు సచివాలయంలో ప్రతి టౌన్లో వీఆర్ టేకింగ్ ఇట్ అప్ యాజ్ ఏ లార్జ్ స్కేల్లో ప్రతి చోట మనం అందరం యాక్టివేట్ అయ్యి ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ యాక్టివేట్ అవుతారు వీళ్ళు మీరందరూ కూడా మళ్ళీ ఇప్పుడు నాకు వీసీలో ఉన్నటువంటి ఎంపీడీఓస్ తహసీల్దార్స్ ఆల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ మీరందరూ కూడా గెట్ అవేర్ ఆఫ్ దట్ మీరందరూ మళ్ళీ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి అందరికీ వార్డు సచివాలయంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు అవేర్నెస్ ఈరోజే ఇవ్వాలి అందరికీ సమాచారం వెళ్ళాలి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది ఈ కార్యక్రమాన్ని మనం తూచా తప్పకుండా విత్ ట్రూ స్పిరిట్తో మనం చేయాలి చూడడానికి లేదా పబ్లిక్లో ఒక గొప్ప అవేర్నెస్ రావడం కోసం మనం రేపు కొద్దిగా పబ్లిక్లోకి వెళ్తాం మనందరం కూడా ఈ ఒక పెద్ద ఎత్తున మనం చేస్తూ ఈ ప్రోగ్రామ్ని ఒక స్టార్టింగ్ అనేది ఇద్దాం దీనికి మనం